చక్కగా యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి అంతా కూడా మనకి జరీ వర్క్ అయితే వస్తుందండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది కూడా స్ట్రైట్, ఎందుకంటే మొత్తం కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ ఐటమ్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా ఆర్గంజా మీద మీకు వర్క్ రావడం కానీ, ఇదంతా కూడా మీకు పర్ల్ వర్క్, కర్దానా వర్క్ కానీ ఎంత క్లాసీగా ఉందో చూడొచ్చు. మొత్తం కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. స్లీవ్స్ కూడా ఉంటది. వీనెక్ వస్తుంది అనమాట. మొత్తం కూడా కర్దానా వర్క్ అయితే వస్తుంది, వర్క్ వస్తుంది అనమాట. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వస్తుంది. చిన్న సింపుల్ వీనెక్ వచ్చి అసలు వర్క్ చూసారా ఎంత నీట్ గా ఉందో. చక్కగా సింప్లీగా వీనెక్ ఇచ్చి హ్యాండ్ వర్క్ అంతా కూడా ఇదంతా వీనెక్ ఇచ్చి మొత్తం వర్క్ ఇవ్వడమే కాకుండా అక్కడక్కడ ఇదంతా కూడా టాప్ అంతా కూడా గ్లిటర్ తో హైలైట్ అయితే చేస్తారు. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి అనార్కలిలో ఫ్రాక్ మోడల్ లో బిగ్ సైజ్ అన్నమాట. మొత్తం కి ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. కంప్లీట్ గా మిర్రర్ వర్క్ వస్తుంది. మొత్తం యోక్ పార్ట్ దగ్గర ఇక్కడ ఏంటంటే స్మూత్ నెట్ అంటారు. స్మూత్ ఇది మనకి కొంచెం. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Kapadia's Creations వాళ్ళ దగ్గర నుంచి సూపర్ సూపర్ wholesale లోనే బిగ్గెస్ట్ ఆఫర్స్ మీకోసం అయితే తీసుకొచ్చేసాను. సో ఆఫర్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ నా ముందు త్రీ పీస్ సెట్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కదండి. మొత్తం కూడా ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట. మీరు ఈజీగా డబుల్ ప్రాఫిట్ అయితే సంపాదించుకోవచ్చు. కాకపోతే ఇది కంప్లీట్ గా wholesale అండి. సింగిల్ పీస్ అనేది అవైలబుల్ గా లేదు. సింగిల్ బండల్ తీసుకోవచ్చు. ఎలా అంటే ఒక బండల్లో మనకి ఫోర్ సైజెస్ వస్తాయి. M, L, X L, double X L ఇట్లా ఫోర్ సైజెస్ కలిపి అయితే వస్తాయండి. ఇట్లా బండల్ కావాలి అంటే కూడా డెలివరీ అయితే చేస్తారు. అండ్ ఇంకోటి ఏంది ఆఫర్ అని చెప్పాను కదా, ఆఫర్స్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మీకు సిక్స్ నైంటీ ఫైవ్ ఉన్న త్రీ పీస్ సెట్ డ్రెస్ మన ఛానల్ వ్యూయర్స్కి ఫైవ్ డేస్ సేల్ కింద ఫైవ్ నైంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. మీరు ఇక్కడ ఏదైనా డ్రెస్ తీసుకోవచ్చండి, టాప్స్ కానీ త్రీ పీస్ సెట్ కానీ flat hundred rupees off on M R P prices మీద అనమాట. ఓన్లీ ఫైవ్ డేస్ సేల్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ అలాగే మీకు టెన్ థౌసండ్ బిల్ చేసే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ మీరు సింగిల్ బండల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పే చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేసి కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో సిగ్నల్ దగ్గర నుంచి చూసి మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ లో దివాన్ దేవుడి కమాన్ కనిపిస్తుంది. అక్కడి నుంచి మీరు ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకు సిటీ ప్లాజా కాంప్లెక్స్ లో మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. అండ్ అలాగే అన్న వాళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా వస్తుంటాయి. సో ఈ రోజు వీడియోలో బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని కూడా త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపించిపోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ తో పాటు ఈచ్ వన్ డ్రెస్ మీద wholesale లోనే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్ చూపించిన అండి. అన్ని కూడా మీకు ట్రెండీ కలెక్షన్స్, మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఇది మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
చక్కగా యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి అంతా కూడా మనకి జరీ వర్క్ అయితే వస్తుందండి. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది, విత్ లైనింగ్ ఐటమ్ అయితే ఉంటుంది. బోటము అండ్ దుప్పటా కూడా చూసుకుంటే కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ దుప్పటా ఉంటుందండి. హైలైట్ దుప్పటా ఉంటుంది. సో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి నార్మల్గా అయితే మీకు ఇది సెవెన్ ఫిఫ్టీ రేంజ్ అండి, కానీ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అని చెప్పాను కదా, సిక్స్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది కూడా స్ట్రైట్ కట్ టాపే వస్తుందండి, విత్ లైనింగ్ ఉంటుంది. ఇదంతా కూడా మల్టీ కలర్ జరీ వర్క్తో వస్తుంది అనమాట. మొత్తం కూడా చిన్న చిన్న సీక్వెన్స్ బంచ్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో హైలైట్ ఉంటుందండి. బాటమ్ కూడా దుప్పటా అయితే దీనికి హైలైట్ అనే చెప్పాలి, ఎందుకంటే డిజిటల్ ప్రింట్ దుప్పటా వచ్చేసిందండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో విత్ హండ్రెడ్ రూపీస్ లెస్తో జస్ట్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది నార్మల్ ప్రైస్ అయితే మీకు సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, కానీ మన ఛానల్ వ్యూయర్స్ అందరికీ ఫైవ్ డేస్ ఆఫ్లో జస్ట్ ఓన్లీ సిక్స్ సెవెంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. మొత్తం కూడా మీకు కర్దానా వర్క్ అయితే వస్తుందండి. అండ్ బాటమ్ కూడా సేమ్ మీకు ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది, టాప్ ఫ్యాబ్రిక్లో. దుప్పటా వచ్చేసరికి digital print with satin dupatta ఉంటుంది. ఆఫర్లో మీకు సిక్స్ సెవెంటీ ఫైవ్కి అయితే వస్తుంది. ఇందులోనే మీకు ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ కావాలి అంటే కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూడొచ్చండి, ఇది అసలు ఈ ప్రైస్కి అయితే అన్బిలీవబుల్ అనే చెప్పాలి. ఈజీగా మీరు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్కి మీరు సేల్ చేసిన రీటైల్ ప్రైస్ ఈజీగా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ ఐటమ్ అయితే ఉంటుందండి. అండ్ బాటమ్ కూడా ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి ఫ్యాన్సీ బెనారసి దుప్పటా వస్తుంది విత్ డిజిటల్ ప్రింట్తో. సో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి మీకైతే ఆఫర్ ప్రైస్లో మీకు ఇచ్చేస్తున్నారు సిక్స్ నైంటీ ఫైవ్కి అయితే ఇస్తున్నారు. నార్మల్ ప్రైస్ అయితే seven ninety five rupees. And next కూడా చూడొచ్చండి, ఇది కూడా మంచి హైలైట్ ఐటమ్ అనమాట. మీరు కావాలంటే ఎక్కడన్నా స్క్రీన్ షాట్ తీసుకొని కంపారిజన్ చేసుకోండి. ఇదంతా కూడా ఆర్గంజా మీద మీకు వర్క్ రావడం కానీ, ప్యాచ్ వర్క్ కానీ, స్లీవ్స్ కూడా మంచి వర్క్ ఇచ్చేసారు. అంతేకాకుండా టాప్లో కూడా మనకి ఎడ్జ్లో ఇట్లా మనకి కట్ వర్క్ లేస్ లాగా అయితే ఇచ్చేసారండి. బొట్టం కూడా హైలైట్ ఉంటుంది ఈ విధంగా. అండ్ దుప్పటా కూడా organza with digital print dupatta అండి. ఇంత బ్యూటిఫుల్ వెరైటీ వచ్చేసరికి నార్మల్ ప్రైస్ అయితే మీకు ఇది పడుతుంది ఎయిట్ టెన్ రూపీస్, కానీ ఆఫర్లో జస్ట్ ఓన్లీ సెవెన్ టెన్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో మీకు కలర్స్ ఇట్లా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నది. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, నార్మల్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, కానీ ఆఫర్లో సెవెన్ ట్వంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు పర్ల్ వర్క్, కర్దానా వర్క్ కానీ ఎంత క్లాసీగా ఉందో చూడొచ్చు. డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుందండి, టూ షేడెడ్ బాటమ్ కూడా ఇట్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా హైలైట్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనే చెప్పాలి. మొత్తం కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది, స్లీవ్స్ కూడా ఉంటుంది, విత్ లైనింగ్ ఐటమ్ అండి కంప్లీట్గా. అండ్ ఇక్కడ డాల్కి కూడా వేస్తుంది సేమ్ ఇదే ప్యాటర్న్. ఒకసారి అవుట్లుక్ ఎలా ఉంటుంది అనేసి కూడా ఇక్కడ చూడొచ్చు.
అండ్ ఇందులోనే వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ ఇట్లా బాటమ్ ఉంటుంది, సేమ్ ఇట్లా డిజిటల్ ప్రింట్ దుప్పటా ఉంటుంది. ఇందులోనే మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలి అంటే కూడా ఉంటుంది. ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను. డిజైన్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్లోనే వీనెక్ వస్తుంది అనమాట. మొత్తం కూడా కర్దానా వర్క్ అయితే వస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్ దుప్పటా. సో ఇవన్నీ కూడా మీకు నార్మల్ ప్రైస్ అయితే ఎయిట్ నైంటీ ఫైవ్కి అయితే ఇస్తున్నారండి. అసలు ఎయిట్ నైంటీ ఫైవ్ అయినా కూడా తక్కువనే చెప్పాలి. అంతేకాకుండా మన వ్యూయర్స్కి ఫైవ్ డేస్ ఆఫర్ సేల్లో జస్ట్ ఓన్లీ సెవెన్ నైంటీ ఫైవ్కి అయితే ఇస్తున్నారండి. ఓన్లీ ఫైవ్ డేస్ సేల్ మాత్రమే ఉంటుంది. తర్వాత మీకు నార్మల్గా ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. సో ఈ ఫైవ్ డేస్ లోపల ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు వీనెక్ వచ్చి మీకు మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుందండి. దుప్పటా వచ్చేసరికి కూడా మీకు బెనారసి దుప్పటా వస్తుంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో అంటే నేను హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి చెప్తున్నాను, సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి కేవలం. అండ్ నెక్స్ట్ కూడా మంచి పర్పుల్ కలర్ అనమాట. ఈ టాప్కి ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వస్తుంది. చిన్న సింపుల్ వీనెక్ వచ్చి మొత్తం కూడా అక్కడక్కడ బంచెస్ లాగా ఇచ్చేసారు. ఇది మనకి బాటమ్ వస్తుంది. దుప్పటా అయితే బెనారసి దుప్పటా వస్తుందండి కంప్లీట్గా. ఇది ఇట్లా బెనారసి దుప్పటా వస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. దీని అవుట్లుక్ కూడా ఇక్కడ ఒక్కసారి చూడొచ్చు. అంటే ఇందులోనే మీకు ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఇట్లా వర్క్స్ ఇవన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది కూడా మీకు ఆఫ్టర్ హండ్రెడ్ రూపీస్ లెస్ చేసిన తర్వాత only seven ninety five rupees అండి. సో ఇంత సూపర్ ప్రైజెస్ అయితే ఇక్కడ రావు కదా. ఇలాంటివన్నీ కూడా కంప్లీట్గా wholesale ప్రైజెస్లో బిగ్గెస్ట్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చండి, జస్ట్ ఇప్పుడే వచ్చిన వెరైటీ అనమాట. మంచి కలర్ కాంబినేషన్లో చూపిస్తాను, ఎల్లో విత్ గ్రీన్లో. అసలు వర్క్ చూసారా ఎంత నీట్గా ఉందో, చక్కగా సింప్లీగా వీనెక్ ఇచ్చి హ్యాండ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చేసారు. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇలా ఉంటుంది. దీనికి దుప్పటాకైతే ఓపెన్ చేద్దామండి. వన్ దుప్పటా డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. ఆఫర్ ప్రైస్ చెప్తే నిజంగా మీరు కూడా షాక్ అయిపోతారు, ఎందుకంటే నేను కూడా షాక్ అయినాను కాబట్టి చాలా చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అండి. నార్మల్గా అయితే ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, అదే షాకింగ్ అనుకుంటే ఆఫర్లో ఇంకా జస్ట్ ఓన్లీ సెవెన్ ట్వంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. అంతేకాదు ఇంకా ఇక్కడ హెవీ గ్రాండ్ లుక్ డ్రెస్సెస్ కూడా చూడొచ్చు. కంప్లీట్గా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. చూడండి అసలు ఎంత బాగుందో కదా. మొత్తం కూడా మనకి కంజీవరం సిల్క్ అంటారు కదా, టిష్యూ బేస్ మీద. ఈ టాప్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చి కర్దానా వర్క్ వచ్చిందండి, విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ బాటమ్ కూడా చాలా మంచిగా హై రేంజ్లో ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. చూడండి ఎంత బాగుందో. దుప్పటా కూడా ఇంకా సేమ్ యాజ్ యూజువల్గా ఇదే ఫ్యాబ్రిక్లో టాప్ ఫ్యాబ్రిక్లో దుప్పటా హైలైట్ చేశారు. ఆఫర్లో ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారండి. నార్మల్ అయితే నైన్ ఫిఫ్టీ అంటే షాక్ అయిపోయాను నేను కూడా ప్రైస్ ఇది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు కాంజీవరం సిల్క్లోనే వస్తుందండి. ఇదంతా వీనెక్ ఇచ్చి మొత్తం వర్క్ ఇవ్వడమే కాకుండా అక్కడక్కడ ఇదంతా కూడా టాప్ అంతా కూడా గ్లిట్టర్తో హైలైట్ అయితే చేస్తారు. బాటమ్ కూడా చాలా మంచి ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి ఫ్యాన్సీ బెనారసీ దుప్పటా. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారండి. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి అన్ని మీకు different patterns, different designs, different colours. చూడండి ఇది కూడా ఎంత బాగుందో కదా, మంచి టేస్ట్ అనమాట. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది.
అండ్ మనకి ఆర్గంజా దుపట్టా వస్తుందండి దీనికైతే కంప్లీట్గా. ఇది కూడా ఆఫర్లో జస్ట్ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. అంటే నేను హండ్రెడ్ రూపీస్ లెస్సే ప్రైజెస్ చెప్తున్నాను, మీరు క్లియర్గా వినండి ఒకసారి, అక్కడక్కడ స్కిప్ చేయకుండా చూడకండి వీడియో మొత్తము. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకైతే మంచిగా షిమ్మర్ బేస్లో అయితే వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి కర్దానా వర్క్ వచ్చి నార్మల్ ప్రైస్ అయితే మీకు ఇదైతే నైన్ ఫిఫ్టీ రూపీస్. బాటమ్ కూడా చూసారు ఎంత హెవీ ఉందో. ఇట్లాంటి బాటమ్ మనం బయట తీసుకోవాలంటే ఓన్లీ బాటమ్కే పడుతుందండి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్. కానీ ఇక్కడ ఆఫర్లో మీకు జస్ట్ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీలో మీకు three piece set beautiful collection అయితే ఇచ్చేస్తున్నారు. మీకు ఇంకా ఇది కూడా చూడొచ్చు, చాలా మంది ఇట్లా ఫ్రాక్ మోడల్ కూడా అడుగుతారు కదా, అనార్కలిలో ఫ్రాక్ మోడల్లో బిగ్ సైజ్ అన్నమాట. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే చూపిస్తున్నాను. అండ్ మీకు బొట్టం అండి, దుపట్టా వచ్చేసరికి మాత్రం కాంట్రాస్ట్ సేమ్ అదే దుపట్టా వస్తుంది. ఇది ఆఫర్ ప్రైస్లో మీకైతే ఇచ్చేస్తున్నారు ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్. నార్మల్గా అయితే నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. సో అంతేకాదండి, ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు, ఇట్లాంటి డ్రెస్సెస్ ఎక్కువ పాకిస్తానీ సూట్స్లో అట్లా చూసింటారు, చాలా హెవీ కాస్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి మీకైతే అవైలబుల్గా ఉంది థౌజండ్ ఫిఫ్టీ. కానీ ఆఫర్లో హండ్రెడ్ రూపీస్ లెస్ చెప్పాను కదా, నైన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. మొత్తంకి ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి, కంప్లీట్గా మిర్రర్ వర్క్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కానీ కింద బాటంలో కానీ ఇట్లా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ బాటమ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది, ఎందుకంటే టాప్ అంతా వర్క్ హైలైట్ చేశారు కాబట్టి. షిఫాన్ దుప్పటా వచ్చి ఇట్లా లేస్ వస్తుంది అనమాట. ఆఫర్లో మీకు నైన్ ఫిఫ్టీకి ఇచ్చేసినారండి. M to double X L combo అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే మనకి బెనారసీ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. మొత్తం కూడా వర్క్ వస్తుందండి. ఇది కూడా ఆఫర్లో మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు ఏంటంటే కొంచెం ఫ్రాక్ మోడల్లోనే ఇట్లా స్టోన్ వర్క్, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మొత్తం మీకు టాప్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోన్ వర్క్ వచ్చింది. మొత్తం కూడా మల్టీ కలర్ మీకు జరీ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్కి కూడా హెవీ వర్క్ ఉంటుంది అనమాట. జార్జెట్ బేస్ మీద ఉంటుంది. బాటమ్ ఇది ఇట్లా వస్తుంది. కాంట్రాస్ట్ దుప్పటా అండి, దుప్పటాకంతా కూడా మీకు వర్క్ వస్తుంది. ఇది ప్రైస్ అయితే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండ్ ఆఫర్లో మీకు నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. ఈ ప్రైస్కి అసలు ఎక్కడ రావండి. ఇదైతే ఫ్యాబ్రిక్ అయితే హెవీ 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 ఫ్యాబ్రిక్ అండి, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మొత్తం యోగపాడ్ దగ్గర ఇక్కడ ఏంటంటే స్మూత్ నెట్ అంటారు, స్మూత్ ఇది మనకి కొంచెం డిఫరెంట్గా ఇట్లా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద అట్లా వస్తుంది. మొత్తం కూడా వర్క్ వస్తుంది. బాటమ్కి కూడా ఇట్లా లేస్ ఇస్తారు. అండ్ దుప్పటా వచ్చేసరికి అయితే మీకు కంప్లీట్గా బ్రాసో చెప్పాలి అనుకుంటే ఇట్లా చూడు, బ్రాసో దుప్పటా వస్తుంది. ఈ త్రీ పీస్ డ్రెస్కి దుప్పటా అయితే హైలైట్ అండి. సో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మీకు థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్, కానీ ఆఫర్లో మీకు నైన్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నారు. M to double X L combo వస్తుంది. సో నెక్స్ట్ చెప్పాను కదండి బిగ్ సైజెస్లో కూడా చూపిస్తాను. సో మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. అండ్ అలాగే కలర్ కూడా హైలైట్ అనే చెప్పాలి. మంచి క్రీమీ విత్ డార్క్ మెరూన్తో not work ఇచ్చి కర్దన వర్క్ అయితే ఇచ్చేసారు. బిగ్ సైజెస్లో చూపిస్తున్నాను. బాటమ్ కూడా ఇట్లా ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్ బెనారసి దుప్పటా వస్తుందండి. చూడండి డిజిటల్ ప్రింట్లో మీకు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నా. నార్మల్ ప్రైస్ అయితే నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
అండ్ అందులోనే ఇంకొక మంచి మీకు లైట్ కలర్లో కూడా చూపిస్తున్నాను. ఇది కూడా చూడొచ్చు. కలర్ అయితే చూడండి అసలు ఎంత బాగుందో. మంచి రేర్ కలర్ మీద మీకు not work, hand work అయితే వచ్చేసింది. అండ్ దీనికి కూడా దుప్పటా అయితే హైలైట్ అనే చెప్పాలి. బెనారసి దుప్పటా వస్తుందండి కంప్లీట్గా మొత్తం ఇట్లా వస్తుంది అనమాట. బాటమ్ కూడా ఇదిగో ఉంటుంది. అండ్ మీకు ఇది కూడా ఆఫర్లో ఎయిట్ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నా, నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్న డ్రెస్. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, బిగ్ సైజెస్లో చూపిస్తున్నాను ఎందుకంటే చాలా మంది అడుగుతుంటారు కదా బిగ్ సైజెస్లో. సో ఇది కూడా బిగ్ సైజ్ అండి. అసలు ఫ్లేయర్ చూస్తే మీకు అర్థమైపోతుంది గేరా మీకు బిగ్ సైజ్ అని చెప్పేసి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటుంది. ఇది అనార్కలి ఫ్రాక్ మోడల్లో చూపిస్తున్నాను. బాటము అండ్ దుప్పటా వచ్చేసరికి బెనారసి దుప్పటా ఉంటుంది. మీకు సూపర్ సూపర్ ఆఫర్ ప్రైస్ అండి. నార్మల్ ప్రైస్ అయితే మీకు నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇంత హెవీ డ్రెస్ ఇన్ wholesale. And మన ఛానల్ వ్యూయర్స్కి ఫైవ్ డేస్ ఆఫర్లో జస్ట్ ఓన్లీ మీకు ఇదైతే ఇచ్చేస్తున్నారు ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ కండి. అంతేకాకుండా మీకు ఇట్లా త్రీ పీస్ సెట్లో ఇంకా మీకు బిగ్ సైజెస్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి ఏదైనా డౌట్స్ ఉందంటే స్క్రీన్ షాట్ తీయండి, మీకు అన్న వాళ్ళు క్లియర్గా చెప్పేస్తారు. అండ్ ఇక్కడ మీకు సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదండి, రీటైల్ ఓన్లీ ఫర్ wholesale మాత్రమే. మినిమం సింగిల్ బండల్ తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే మీకు చెప్పాం కదా, ఈ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనేది మీకు only limited stock five days వరకు ఆఫర్ మాత్రమే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. చూడండి ఇవన్నీ కూడా బిగ్ సైజెస్లో చూపిస్తున్నా. అంతేకాదు కొన్ని టాప్స్ కూడా వచ్చినాయండి, కాంజీవరం సిల్క్లో కొన్ని టాప్స్ కూడా వచ్చినాయి ఆఫర్ ప్రైజెస్లో అనమాట. టాప్స్ ఇది చూడొచ్చు. నార్మల్గా అయితే హోల్సేల్లోనే మీకు త్రీ హండ్రెడ్ అట్లా ఉండే item with Kanjeevaram silk with మీకు ఇక్కడైతే ఆఫర్లో just only one eighty five rupees అండి. విత్ లైనింగ్ స్ట్రైట్ కట్ వస్తుంది. ఇది కూడా మీకు ఇట్లా ఫోర్ సైజెస్ వస్తాయి అనమాట, M L X L double X L. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇట్లా బటర్ఫ్లై కానీ హార్ట్ కానీ ఎలిఫెంట్ కానీ ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మీకు వైట్ కాంబినేషన్లో టాప్స్. బయట హోల్సేల్లో చూడండి మీకు ఇదైతే ఫోర్ ఫిఫ్టీ ప్లస్సే ఉంటుంది, మీకు కొన్ని చోట్ల ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంటుంది. ఇక్కడైతే just only three eighty five రూపీస్కి ఇస్తున్నారు, only three eighty five rupees. ఇదంతా కూడా మీకు లైనింగ్ ఉంటుంది. ఇందులో కూడా ఫోర్ ఫోర్ పీసెస్ ఇట్లా సెట్ వస్తుంది అనమాట. M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా నేను ఈరోజు వీడియోలో ఎగ్జాక్ట్ చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ అవే ప్రైజెస్ ఉంటాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి, బెస్ట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. wholesale ఇట్లాంటి ఆఫర్స్ ఎవరు కూడా ఇవ్వరు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఎవరైనా ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు కానీ విజిట్ చేసే వాళ్ళు కానీ ఉంటే ఈ ఫైవ్ డేస్లో ఫాస్ట్గా విజిట్ చేసేసేయండి. టాప్ మీద కానీ త్రీ పీస్ సెట్ మీద కానీ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అండి. సో ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ కానీ కాల్ కానీ మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.